హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మార్నింగ్ మనకి లంచ్ బాక్సులకి ఎంతో ఈజీ అయిన గ్రేవీ అండి, బుడ్డ శనగల కర్రీ. ఇవి తెల్ల శనగలను కూడా అంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పిలుస్తారు. ఇది చపాతీకైనా రైస్కైనా చాలా బాగుంటుంది. మార్నింగ్ అయితే లంచ్ బాక్స్లకి పిల్లలు ఇష్టంగా తింటారు, సూపర్గా ఉంటుంది కదా. ఇప్పుడు మనం ఇది ఎలా చేయాలన్నా దీని ప్రాసెస్ అంతా స్టార్ట్ చేద్దాం. ముందుగా మనం శనగలు నైటే నానబెట్టుకోవాలండి. నైట్ నానబెట్టుకుంటేనే మనకి మార్నింగ్ కూరకి బాగుంటుంది కదా. ఒకవేళ మీరు సాయంత్రంగా కర్రీ చేసుకోవాలనుకుంటే మార్నింగ్ నానబెట్టుకోండి. కనీసం ఒక 10 గంటలన్నా నానాలి ఇవి. ఇప్పుడు మనం ఇది కుక్కర్లో వేసుకునేద్దాం. దీంట్లో ఒక గ్లాస్ నీళ్ళు వేసుకునేస్తే సరిపోతుంది, ఎక్కువేం అవసరం లేదు కదా. మొత్తం కుక్కర్లో వేసుకున్నాక ఒక గ్లాస్ నీళ్ళు వేసుకునేసి ఒక అర స్పూను సాల్ట్ కూడా వేసుకునేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక 3 విజిల్లు రానిద్దాం. మనకి ఇది ఎక్కువ విజిల్లు వచ్చినా మెత్తగా ఉడికిపోతే బాగుండదు కదా, కాబట్టి 3 విజిల్లు అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద పెట్టి 3 విజిల్లు రానిద్దామండి. మనం ఇది తాలింపు వేసినప్పుడు కూడా అప్పుడు కూడా ఉడుకుతుంది కాబట్టి 3 విజిల్లు అయితే కరెక్ట్గా సరిపోద్ది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఇది చల్లారేంత పక్కన ఉంచుకునేసి మిక్సీ జార్లో మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఇందులో ఒక 4 బాదం పప్పులు ఇటు పొట్టు తీసి వేసుకోవాలి. ఒక 3 పచ్చిమిరపకాయలు, ఒక సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ, ఒక 2 మీడియం సైజు టమోటాలు ఇట్లా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకునేసి ఇందులోనే కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకునేద్దాం. జీడిపప్పు వేసుకునేస్తే మనకి గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం దీన్ని నున్నగా మిక్సీ వేసుకునేస్తే సరిపోతుంది. ఇవంతా ఇట్లా పేస్ట్ లాగా చేసుకున్నాక ఇప్పుడు మనం ఇందులోనే 1.5 స్పూన్ మిరప్పొడి, ఒక 2 స్పూన్లు ధనియాల పొడి వేసుకునేసి ఒక అర టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకునేద్దాం. మనం శనగల్లో కొద్దిగా వేసుకున్నాం కాబట్టి ఇందులో వేసుకునేస్తే మనకి గ్రేవీకి సరిపోతుంది. ఒకవేళ ఏదైనా తక్కువైనా మళ్ళీ కూడా చూసి వేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం ఇదంతా వేసుకునేసి మరొకసారి దీన్ని నున్నగా వేసుకునేస్తే సరిపోతుంది. ఇట్లా వచ్చిన తర్వాత మనం దీన్ని పక్కన పెట్టుకునేసి స్టవ్ మీద పెనం పెట్టుకునేసి అందులో సరిపడంత ఆయిల్ వేసుకునేద్దాం. నేనైతే ఒక 4 స్పూన్లు వేస్తూ ఉన్నాను, స్పూన్ మెజర్మెంట్ ప్రకారమే చూపిస్తూ ఉన్నాను. దీనికి ఏం ఎక్కువేం అవసరం లేదు. మొత్తం ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులో ఒక అర టీ స్పూన్ ఉద్దిపప్పు ఆవాలు వేసుకునేసి అవి కొంచెం చిటపట అన్న తర్వాత ఒక ఎండుమిరపకాయ తుంచి వేసుకోవాలి. అట్లే కొంచెం కరివేపాకు కూడా వేసుకునేద్దాం. ఇవంతా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం రుబ్బి పెట్టిన మసాలా అంతా వేసుకోవాలి. మసాలాని అన్నిటిని మనం బాగా ఫ్రై చేసుకోవాల్సి ఉంది, పచ్చివాసన లేకుండా. ఈ గ్రేవీకి మనకి మసాలానే కదా టేస్ట్ వచ్చేది. మొత్తం వేసుకున్నాం కదా, దీన్ని బాగా మధ్య మధ్యలో ఇట్లా కలబెట్టుకుంటూ ఉండాలి. మంట మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో అయితే అది తొందరగా అడుగంటేస్తుంది కాబట్టి. ఇప్పుడు మొత్తం దీన్ని వేసి ఇట్లా కలబెట్టేసి మూత పెట్టేసి మనం ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. 2 నిమిషాలు ఉడికితే మనకి ఈ మసాలా ఉడికిపోతుంది. నూనెంతా పైకి తేలితే మనకి ఉడికిపోయినట్టు మసాలా. ఇప్పుడు మనం మూత పెట్టేసి ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం.
2 నిమిషాల తర్వాత ఇట్లొచ్చింది. ఇది మనకి బాగా ఉడికిపోయినట్టు, నూనె బాగా పైకి తేలుతూ ఉంది కాబట్టి ఇప్పుడు మనం దీన్ని ఒకసారి బాగా కలబెట్టేసి ఇందులో ఒక చిటికెడు పసుపు కూడా వేసుకునేద్దాం. పసుపు వేసుకునేసి మరొకసారి దీన్ని బాగా ఇట్లా కలబెట్టుకునేస్తే సరిపోతుంది. ఇట్లా బాగా కలబెట్టుకున్న తర్వాత మనం ఇందులోనే ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరింది అయితే చాలా బాగుంటుందండి. ఇట్లా మొత్తం వేసుకునేసి దీన్ని మరొకసారి పచ్చివాసన పోయేంత వరకు దీంట్లో మధ్య మధ్యలో ఇట్లా కలబెట్టుకుంటూ ఉంటే సరిపోతుంది. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ పైన వేసినాం కదా, కాబట్టి ఒక నిమిషం ఇట్లే కలబెడతా ఉండాలి. అప్పుడే మనకి పచ్చివాసన లేకుండా ఉంటుంది. ఇప్పుడు మొత్తం ఇది ఇట్లా ఫ్రై అయిన తర్వాత మనం ఉడకపెట్టి పెట్టినాం కదా శనగలు, అవి నీళ్ళతో కూడా అట్లే వేసుకునేద్దాం. మనకి గ్రేవీ ఇంకా కావాలి కాబట్టి ఇంకొక అర గ్లాసు వాటర్ కూడా పడతాయండి. మొత్తం ఇవి వేసుకున్నాం కదా, దీన్ని బాగా ఇట్లా కలబెట్టేసి ఇట్లా బాగా కలిసిపోయిన తర్వాత మనకి ఏదైనా ఉప్పు తగ్గినట్టు అనిపిస్తే చూసి కూడా వేసుకోవచ్చు. నేను ఉప్పు తగ్గిందా లేదా అని చూస్తూ ఉన్నాను. నాకైతే కొంచెం సాల్ట్ తగ్గినట్టు అనిపిస్తూ ఉంది కాబట్టి కొంచెం వేస్తూ ఉన్నాను. మనము ఇట్లా చూసి వేసుకునేదే బెస్ట్ అండి. ఒకేసారి వేస్తే మనకు ఉప్పు ఎక్కువైపోతే మళ్ళీ కూర బాగుండదు కదా. ఇప్పుడు మొత్తం ఉప్పు వేసిన తర్వాత మరొకసారి దీన్ని ఇట్లా బాగా కలబెట్టి ఇప్పుడు ఇందులో మనం ఒక అర గ్లాసు నీళ్ళు వేసుకునేద్దాం. ఒక అర గ్లాస్ నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతుంది. మనకి ఇది ఉడికే లోపల ఇంకా కొంచెం చిక్కబడిపోతుంది గ్రేవీ అంతా. ఇప్పుడు నీళ్ళు కూడా వేసుకునేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకునేద్దాం. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి ఇట్లా బబుల్స్ వచ్చేలాగా ఉడుకుతూ ఉంది కదా. దీన్ని బాగా ఇట్లా మరొకసారి కలబెట్టేసి ఇప్పుడు మనం ఒక గింజ పట్టుకొని కూడా చూద్దాం ఉడికిందా లేదా అని. మనం కొంచెమే కదా ఉడికించుకునింది, ఇప్పుడు ఇందులోనే కదా మిగతాదంతా ఉడకాలి. ఇప్పుడు నేను ఒక గింజ పట్టి చూస్తూ ఉన్నాను. ఆల్రెడీ ఉడికిపోయింది, ఇంకా కొద్దిగా అయితే సరిపోతుందండి. ఇంకా 2 నిమిషాలు అయితే మనకు కరెక్ట్గా సరిపోద్ది. ఇప్పుడు మనం మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉడికించుకునేద్దాం. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి గ్రేవీ కూడా చిక్కగా అయిపోయింది. ఇట్లా బబుల్స్ వస్తే మనకు ఉడికిపోయినట్టేను. ఇప్పుడు మొత్తం దీన్ని ఒకసారి బాగా కలబెట్టుకునేసి ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి దీని మీద కొంచెం కొత్తిమీర జల్లేస్తే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టు. నేను మా ఇంట్లో ఎట్లా చేస్తానో అట్లా చూపిస్తూ ఉన్నాను. మార్నింగ్ అయినా నేను ఇట్లే బాక్సులకు చేసి పంపిస్తానండి. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఏ కూర అయినా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు కదా, నేనైతే ఇట్లే చేస్తాను కాబట్టి ఇట్లే చూపిస్తూ ఉన్నాను. ఇప్పుడు నేను చేసిన విధంగా మీరు ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది గ్రేవీ. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇది 2 నిమిషాల తర్వాత మనం చూస్తే ఇంకొంచెం చిక్కబడిపోయింది కదా. ఇంతే అండి, మనకి అంత గ్రేవీ ఉన్నా కూడా చల్లారే కొద్దీ ఇది కొంచెం చిక్కగా అవుతూ ఉంటుంది. ఎంతో సింపుల్గా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ కర్రీ మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎట్లా వచ్చిందో కింద కామెంట్లో చెప్పండి.